అవునే జాను, నీకు SA1లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి? కనీసం 60 మార్క్స్ అన్న దాటినాయా?
ఏయ్ క్యా బాత్ కరే తూ, 82% వచ్చింది నాకు.
82%? How? ఎలా ఎలా ఎప్పుడు చదివినావే జాహ్నవి నువ్వు?
ఏ నై బోల్ తుమ్, ఓ పూరా సీక్రెటే.
ఆ సీక్రెట్ కాదే, అది సీక్రెట్.
అదే అదే.
ఏమోనే జాహ్నవి, నీకు 82% ఎట్లా వచ్చిందో, ఏం చదివినావు? గల్లా పైసలు జమ చేసుకునేది గల్లా, కానీ నేను ఉన్న పైసలు అన్నీ షాప్లోనే జమ చేస్తున్నా.
అవునక్క, నేను కూడా గల్ల కొనుక్కున్నాం అనుకున్నా. అయినా మనం పైసలు గిసలు ఏం జమ చేయం, మొత్తం కుర్కురే తింటాం, బిర్యానీ తింటాం.
ఉంది బిర్యానీయా? నీ దగ్గర ఉన్న పైసలకు బిర్యానీ వస్తుందా?
ఏ బిర్యానీ అదే బిర్యానీ కుర్కురే ఫ్లోలో అట్లా వచ్చేసింది.
పిల్లలు పైసలు చెక్కుడు సంచుల పైసలు ఉంటే ఉంచుతూనే లేరు. ఏ గివ్వన్న గల్లాలు వేసుకుంటా.
జాను, అమ్మమ్మ ఎందుకు ఏ తొంగి తొంగి చూస్తుంది చూసినప్పుడు ఒకసారి.
పోరలు చల్లగుండా పైసలు ఉంచుతలేరు, ఏం ఉంచుతలేరు. చూస్తారా? చూసేటప్పుడు వెయ్యొద్దు. ఈ పిల్లలు చల్లగుండా అయ్యమ్మో గిట్ల చేస్తుర్రి తల్లి.
ఏ ఇట్రా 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 తప్పునా, ఇక్కడ రా తప్పునా.
గల్లలు వేసుకుంటే నన్ను ఉంటాయి. ఏ చెక్కుడు సంచులు ఉంచితే పిల్లలు ఉంచుతూనే లేరు. అయ్యమ్మో గిట్లనా పిల్లలు రా పిల్లలు. అమ్మో తల్లి, ఏ పైసలు లేవు ఏం లేవు. ఏమో ఇట్లా చేస్తారా పిల్లలు?
అమ్మో
అమ్మో, ఇన్ని రోజులు పైసలు దొరుకుతావు ఏందబ్బా అని అనుకున్నా, అమ్మమ్మ గల్లలేస్తుంది.
గల్లలేస్తుంది. ఐడియా అక్క, అమ్మమ్మ గల్ల వలగొట్టి అల్లకని పైసలు వేసుకొని మ్యాగీ తెచ్చుకుందామా?
తెచ్చుకుందాం మ్యాగీ, చేసుకుందాం మ్యాగీ, తిందాం మ్యాగీ.
చేసుకుందాం మ్యాగీ, తెచ్చుకుందాం మ్యాగీ.
మెల్లగా మళ్ళీ ఉంటది.
నడు నడు నడు. ఏ అమ్మమ్మ ఇంకో ముసలితో ముచ్చట్లాడుతుంది. అప్పటిదాకా అమ్మమ్మ గల్ల వల్ల కొడతాం. నడు నడు.
గల్లవల గొడదాం మ్యాగీ తెచ్చుకుందాం, గల్లవల గొడదాం మ్యాగీ తెచ్చుకుందాం, గల్లవల గొడదాం.
గల్ల వల్ల కొడదాం, మ్యాగీ తెచ్చుకుందాం, గల్ల వల్ల. నేను
నేను చూస్తా, నీకు అందదు జరుగు.
చూస్తా.
నేను చూస్తా.
అమ్మ బరువు ఉంది.
ఇంకా బరువు ఒకసారి.
ఇక్కడ కొడితే ముసలి వస్తుంది బండలు. నేను
అరే నేను డబ్బులు. అమ్మా ఎన్ని గడుమున్నాయి ఆ పైసలు.
మళ్ళీ ఎంత పెద్ద గల్ల కొనుక్కుంది అమ్మమ్మ,
అది మన గుణం అంటే ఏ పో నా దగ్గర పైసలు ఏం లే అంటూ ఇంత పెద్ద గల్ల కొనుక్కుంది.
అస్సలు కొనదు.
ఏ ఏ ఏ అక్క మొత్తం మలగొద్దామా, మస్తు మ్యాగీలు వస్తాయి.
ఏ మొత్తం బలగొట్టకి మళ్ళీ అన్ని అన్ని కానీ మ్యాగీలు కూడా తెచ్చుకోవద్దు, మళ్ళీ మన మీదనే డౌట్ వస్తాయో. నీకు ఒక మ్యాగీ నాకు ఒక మ్యాగీ తెచ్చుకుందాం, సరేనా?
సరే
ఇక మనకు కావాల్సినప్పుడల్లా కొంచెం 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 బలగొట్టి తీసుకుందాం.
నడు. ఈ సాల్ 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 ఎక్కువ వలగొట్టకు,
ఉన్నాయి ఏ పైసలు
మస్తున్నాయి. ఆగు తీస్తా. 20 రూపీస్.
మెల్లగా చిరుగుతాయి, మళ్ళీ షాప్ ఇయ్యడు.
ఈ పైసలు నాకు డబ్బులు.
ఏ పిల్లలు రారేమే, అన్నం తిందు రండ్రి. ఏం చేస్తురే గడ కూర్చొని అన్నం తిందురారి
అమ్మమ్మ ఏం లే ఏం లే, నువ్వు మేము వస్తాం మేము వస్తాం.
ఏం లేదమ్మమ్మ, నువ్వు మేము వస్తాం, మేము వస్తాం,
రండ్రే, చల్లగా అయిపోతుంది, జల్దీ రండి రండ్రి.
అరే నువ్వు అమ్మమ్మ నువ్వు మాట్లాడుకోపో, మేము వస్తాం కానీ.
మేము వస్తాం. కానీ
పిల్లలు ఎప్పుడైనా కానీ ఆమె ఎప్పుడు పోతుంది ఊకే ముచ్చట్లు పెడతారో అని అనేది. ఇప్పుడేమో వస్తాము నువ్వైతే మాట్లాడిపో అంటుర్రు పిల్లలు.
అమ్మమ్మ నువ్వు అమ్మమ్మ నుంచి సేపు మాట్లాడుకోపో, మేము తింటాం కానీ మేమే పెట్టుకొని తింటాం.
పోయింది పోయింది డబ్బునది.
ఏ నడివే దబ్బున మ్యాంగో తెచ్చుకుందాం,
మళ్ళా ముసళ్ళు వస్తుంది తప్ప.
పోదాం, మళ్ళీ షాప్ బంద్ చేస్తారు.
యాడికి పోతుర్రే?
నడు నడు
షాప్కి వస్తున్నాం అమ్మమ్మ, ఇప్పుడు మాకు ఆకలి అయితే మ్యాగీ
ఎందుకు?
మ్యాగీ తెచ్చుకోనికే
తెచ్చుకొని తింటాం.
అన్నం వండినాక అన్నం ఖరాబ్ కాదా? మళ్ళీ తెల్లారంగా చల్లగా అవుతుంది.
అరే పో మేము మ్యాగీ తెచ్చుకుంటాం.
ఇప్పుడు మ్యాగీ ఎందుకు అప్పుడే తెచ్చుకొని ఉంటుంది 5 గంటలకు?
ఆహా మేము మ్యాగీ తెచ్చుకుంటాం.
మేము ఇప్పుడే తెచ్చుకుంటాం.
ఈ అన్నం అంతా అన్నీ చల్లని మీకే పెడతారు పొద్దుగా.
రేపు పులిహోర చేయి.
సరే
ఇక మళ్ళీ ఇటు చేయాలి అటు చేయాలా ఏమో.
అమ్మమ్మ గుర్తే పట్టలేదు, మనం దెబ్బ దెబ్బ మ్యాగీ తినేసి కూర్చుంది అన్నాడు.
అమ్మమ్మ.
ఏందే ఇది?
ఏ కందికాయని అమ్మమ్మ ఉడకబెట్టింది.
సరే మనం మ్యాగీ వేసుకుందాం.
ఇంకా మంచిగా టేస్ట్ ఎట్లా పడితే అట్లా చెయ్యొద్దు.
కిరాక్ చేస్తా చూడు నేను మా అమ్మ మ్యాగీ. ఇప్పుడు గాయత్రి మ్యాగీ వేస్తుంది, జాను బిర్యానీ కంటే మస్తు టేస్ట్ వస్తుంది చూడు.
అబ్బా చూద్దాం.
చూద్దాం. ముందుగా మనం పెంక పెట్టుకోవాలి, సరే కడాయి పెట్టుకోవాలి.
దానికన్నా ముందు ఇది కట్ చేసుకోవాలి.
అలాగే కొన్ని మంచి నీళ్ళు పోసుకోవాలి.
ఎక్కువ వేయకు, గలీజైపోతుంది మ్యాగీ.
ఆ మ్యాగీ నేను చేస్తా.
ఆహా నేను వచ్చినా ఇప్పుడు నేను మ్యాగీ చేస్తా.
అయ్యి నేను మసాలా వేస్తా.
ఒకటి నేనేస్తా.
నువ్వు రెండు అయిపోలేవు.
సరే ఒకటి. నీళ్ళు ఎక్కువ వస్తే అక్క అంత ఖరాబ్ అయిపోతుంది ఇప్పుడు.
అరే నువ్వు భయపడక చెల్లె, నేనున్నా కదా. నువ్వు ఇప్పుడు మసాలా వేసుకోవాలి. టింగు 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 టింగు. మసాలా వేసుకున్నాక మంచి వాసన వస్తుంది.
వాసన వస్తుంది. నేను కలుపుతా, ఇందాక నువ్వు కలిపినా.
నేను కలుపుతా.
మ్యాగీ హో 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 ఇప్పి హో, మ్యాగీ హో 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 మ్యాగీ హో.
మ్యాగీ హో హో ఇప్పి హో. అబ్బా జాను, ఎలా అమ్మమ్మ పుణ్యమా అని మ్యాగీ తెచ్చుకొని తింటున్నాం.
నే అమ్మమ్మ పుణ్యమా అని మ్యాగీ తెచ్చుకొని తింటున్నాం.
సరే తిందా జాను. ఇక అమ్మమ్మకి ఇంత కూడా డౌట్ రావద్దే, అమ్మమ్మ గల్లకైనా పైసలు తీసినామని.
డౌట్ ఎట్లా వస్తుంది? డౌట్ ఎట్లా వస్తుంది? ఏం రాదు.
నువ్వు ముందే తినగదా అని దెబ్బ దెబ్బ పోయి చెప్పేస్తావు.
అరే దెబ్బ దెబ్బ పోయి ఎవడని చెప్తారా? ఆయే మెంటల్ ఉన్నవే ఎందుకు అయితే నువ్వు.
ఏం చేస్తుర్రే?
ఇగో అమ్మమ్మ మ్యాగీ తెచ్చుకొని చేసుకొని తింటున్నాం.
ఏమో మీకు అన్నం ఎడబడుతుంది, అన్నం పట్టదు, ఏం పట్టదు. గా ప్యాకెట్లలో తినుకుంటేనే బతుకుర్రి. ఏం బలం ఉంటుంది గండ్లా? అందులో బలం ఏముంటుంది? ఇదంతా చెత్త చెత్త చేసిర్రు. ఏంటిది ఇది? వస్ని గల ఇట్లా వాళ్ళ కొట్టిర్రా ఏంది? ఓయమ్మనే, ఇప్పటిదాకా నేను పైసలు నా సంచులు ఉండయని చెప్పి గలలేస్తే గల వాళ్ళ కొట్టిర్రా ఏంది?
ఓ నడు డోర్ పెట్టుకున్నాం నడు.
ఆగో గట్లు తురు పొరలు గల వలగొట్టినట్టే ఉన్నారు తుర్రు. పోషిని ఇప్పుడే చేసిన. అమ్మా కొత్త గల్ల గిట్ల చేసిర్రు.
నాకే
అయ్యో ఇక గిట్ల నా పిల్లలు. ఏందే పిల్లలు గిట్ల చేసిర్రు? ఇప్పటిదాకానే ఇండ్లుంటే సంచులుంటే తీస్తారనే నేను ఇండ్లు వేసుకున్నా. డోర్ తీర్రి,
అమ్మ జాను
తీరే తీర్రి, డోర్ తీర్రి. ఓ అమ్మో నా పైసలే తీసిర్రు, తింటావా అమ్మమ్మ అని అడిగిర్రు చూడు. గిట్లనా? ఇగో
అమ్మమ్మ, మేమేం తీయలేం నీ పైసలు, మేము ఓన్లీ 10 రూపాయలే ఇస్తాం. ఆ 10 రూపాయలు నీకు ఇస్తా తీ ఎప్పుడైనా.
ఏందే పైసలు తీసిందే కాక మళ్ళీ నా పైసలు నాకు ఇస్తామో అని అంటుర్రా. గిట్లనేనా తీసుడు?
ఇస్తా తీ, 10 రూపాయలే తీసినాం మేము.
జర్రసేపు కూసున్నందుకు 10 రూపాయలు తీసిర్రు, మళ్ళీ నీ పైసలు నీకు ఇస్తామో అని అంటుర్రు. గిట్లా తీస్తారా?
ఇస్తాం కదా.
ఏమైంది ఇప్పుడు తీస్తే?
ఏమైంది గిట్లా తీస్తారు ఆడుకోవాలా కానీ
అడిగితే ఇస్తావా?
అట్లా పైసలు తీయొద్దే చెప్పకుండా. మళ్ళీ ఇంకొకసారి తీసిర్రు అనుకో వాతలు పెడతా గంటే కాల్చి.
సరే అమ్మమ్మ, ఇంకోసారి తీయమమ్మ. సారీ అమ్మమ్మ.
సరే సరే ఇక వండుకోర్రి, ఇక తిన్నారు కదా ఇక వండుకోర్రి, ఇంకోసారి తీయొద్దు. ఏమో పిల్లలో ఏమో తల్లి.